ఆంధ్రజ్యోతి ఎండీగా ఉన్నటువంటి వేమూరి రాధాకృష్ణ అలియాస్ మనం బూతుకృష్ణగా ముద్దుగా పిలుచుకునేటటువంటి రాధాకృష్ణ గారు ఉదయం పూట పదకొండు గంటలకి హైదరాబాద్ లోని బేగంపేటలో విటిపివికే అనేటటువంటి ఎయిర్ క్రాఫ్ట్ లో పదమూడు సీటర్ల స్పెషల్ ఫ్లైట్ లో సింగిల్ గా ఉదయం పదకొండు గంటలకి హైదరాబాద్ బేగంపేటలో బయలుదేరి ఏదైతే గన్నవరం వెళ్ళి అక్కడ డీల్ చేసుకొని మళ్ళీ సాయంత్రం నాలుగు గంటలకు అక్కడి నుంచి మళ్ళీ సింగిల్ గా వచ్చినటువంటి పరిస్థితి పదమూడు సీటర్ల స్పెషల్ ఫ్లైట్ లో. మరి అంత రహస్య డీల్ ఏంటి? ఒక పేపర్ నడిపే అతను ఆ నాలుగు వేల రూపాయల జీతంతో సైకిళ్ల మీద పేపర్లు వేసుకొని బతికి ఈ స్థాయికి వచ్చినటువంటి వ్యక్తి ఇప్పుడు andhrapradesh రాష్ట్రంలో ఏ స్పెషల్ డీల్స్, ఏ మధ్యలో ఏ బ్రోకర్ పనుల కోసం ఎవరికి బ్రోకరేజ్ చేయడానికి ఏ వందల కోట్ల డీల్స్ కి మధ్యలో బ్రోకర్ వెళ్ళటం కోసం సింగిల్ గా వెళ్ళి ఏదైతే పొద్దున కూడా స్పెషల్ ఫ్లైట్ లో వెళ్ళి మళ్ళీ సాయంత్రానికి హైదరాబాద్ వచ్చాడో సమాధానం చెప్పాలి. అసలు andhrapradesh రాష్ట్రంలో ఏం జరుగుతా ఉంది? ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, సకల శాఖల విధ్వంస మంత్రి, అదే విధంగా వాళ్ళకి సంబంధించినటువంటి ఆ బ్రోకర్ పత్రిక, వీళ్ళందరూ పొద్దున పూట స్పెషల్ ఫ్లైట్ లో వెళ్ళి మళ్ళీ సాయంత్రానికి వచ్చేస్తారు. పదమూడు సీట్ల special flight V T P V K aircraft, మీరు ఆ ఫోటోలు కూడా చూడొచ్చు, అద్భుతంగా ఉంది. చాలా సింగిల్ గా వెళ్ళి వందల కోట్ల డీల్ సెట్ చేసుకుని వచ్చాడు అనేది క్లియర్ గా కనపడుతున్నటువంటి అంశం.